చిచ్చా అంటే బాబాయ్ అని అర్థమా?
బాబాయ్.
అచ్చా, అబ్బాయి బాబాయ్ లక్క అంతేనా? క్వశ్చన్ ఆన్సర్ అంతేనా? Question answer. ఏదైనా డౌట్లు వస్తే నేను అడగవచ్చు, నువ్వు చెప్పవచ్చు.
అడగచ్చు. తప్పకుండా.
అయితే చాలామంది మనోళ్ళు క్వశ్చన్ల మీదనే ఉంటారు. ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి, ఇది ఇట్లా ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ కూడా మనల్ని కూడా అడగవచ్చు. అసలు జరుగుతుంది ఏంది, జరగబోయేది ఏంది అనేది కూడా ముందే తెలుసుకోవాలంటే మన ప్రోగ్రాం తెలుసుకోవాలి.
మన ప్రోగ్రామ్ను కూడా చూసేవాళ్ళు ఎవరైనా లోతుపాట్లు ఉన్నా కూడా సూచిస్తే బాగానే ఉంటుంది. మేము కూడా సరిదిద్దుకుంటాం.
అచ్చా, కామెంట్ బాక్స్లో మనకు కామెంట్ చేస్తే మనం దాన్ని ఖచ్చితంగా తీసుకుందాం, సరిదిద్దామంటాం.
సరిదిద్దుకుంటాం. ఎందుకంటే మనం కూడా తప్పు మాట్లాడచ్చు మనకు తెలియకుండా.
అచ్చా, అదే అదే అదే.
కానీ ఎదుటి వ్యక్తికి అది తప్పు అని తెలియవచ్చు, మనకు తప్పు కాదని అనిపించవచ్చేమో. సరిదిద్దుకుందాం, పోయేదేముంది.
మొత్తం మీద అయితే దిద్దుట్లో మనం ఫస్ట్ అంటావు. మంచిని మంచిగా దిద్దుతాం, చెడు చెడుగా దిద్దుతాం.
అంతే కదా, దిద్దుకుందాం, తప్పదు.
మనమే తప్పు చేస్తే మనం కూడా దిద్దుకుందాం అంటావు. చలో, ఇదైతే
మనం ఎదుటి వ్యక్తికి చెప్పేటప్పుడు మనం కూడా కరెక్ట్ ఉండాలి కదా.
కరెక్టే చిచో. ఇప్పుడు రాజకీయాలు, సినిమాలు, ఆటలు పాటలు వాటిని కూడా మనం డిస్కస్ చేస్తూ ఉంటాం.
చేద్దాం. ఎవరైనా పాటలు పాడుతున్నారంటే వాళ్ళని కూడా తీసుకుని వద్దాం మన షోకి.
ఓ సూపర్.
వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దాం. వాళ్ళకు కూడా మన షో ద్వారా పాటలు పాడితే వాళ్ళకి ఏమైనా అవకాశాలు వస్తాయేమో
ఓకే.
సింగర్స్కి.
చిచో మస్తుంది మెటీరియల్ ఇలా. సరే, ఇప్పుడు ఇంకొకటి చీచా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చీచా అనే ప్రోగ్రాం ద్వారా ప్రస్తుత కాలమాన ప్రకారంగా జరుగుతున్న ప్రతి అవినీతిని, అలాగే ప్రతి జనరంజక విషయాన్ని, అదేవిధంగా ఒక నలుగురికి ఖచ్చితంగా మేలు జరుగుతుందన్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా వివరిస్తాం. దాని యొక్క విశేషాలు ఏందనేది మీకు తెలియజేస్తాం. సో చూస్తూనే ఉండండి చీచా.
చిచ్చా.